కార్యకర్తలందరికీ, గ్రామ కమిటీ, యువత కమిటీ, మహిళ, రైతు, అన్ని అనుబంధ సంస్థలు మీకు అర్థమై ఉంటుంది ఎందుకు ఈ సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఓన్లీ రవి గారి పుట్టినరోజా లేకుంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల సమావేశం అనే దానికన్నా రవి మేము అనుకున్నాం మొట్టమొదట్లో, అన్నా ఇత్తనాలు కొండయి, ఇత్తనాలు మంచిగా మిగిలిన ఈ ఇత్తనాలతోటి పంట పండించుకోవచ్చులే ఒంగోలులో, ముందుకు సాగుదాం, ఒక్కరొక్కరు వాళ్ళే కలుస్తారు, ఇత్తనం మంచిదైతే చెట్టు మంచిది, పువ్వు మంచిది, కాయలు కాస్తాయి, మనం 10 మందితో ముందుకి నడుద్దాం, 5-6 నెలలు ఒక సంవత్సరం పట్టిద్ది మళ్ళీ యథాస్థితికి వచ్చేయాలి. కానీ ఆనాడే ఊహించాం, మాకైతే ఊహ ఉంది, ఈ నియోజకవర్గం మళ్ళీ మనం పుంజుకుంటాం, ఈ నియోజకవర్గంలో రాబోయే రోజుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రవి గారి ఆధ్వర్యంలో విజయం సాధిస్తుందని నాకైతే పూర్తి నమ్మకం ఉన్నది. మేము ఆ రోజే అనుకున్నాం దీన్ని ఏ విధంగా చేయాలా, ఎట్లా చేయాలని. ఆ 6 నెలల నుంచి మా దగ్గర అయితే అదే ఇప్పుడు మీకు ఇందాక కార్యకర్తలను చెప్పాను కదా, మీరు ఈ నూతనంగా ఏర్పాటు చేసినటువంటి కమిటీలన్నీ కూడా ఇంకొక 6 నెలలు సంవత్సరంలో పంచాయతీలు వస్తాయి, మండలాలు వస్తాయి, మున్సిపాలిటీలు వస్తాయి. ప్రభుత్వం జరిపితే సమయానికి, ఎక్కడ జరిపితే ఎక్కడ వెనక్కి తగ్గే ప్రశ్న ఉండకూడదని మీ అందరినీ నమస్కరించుకుంటున్నా. ఏ ఎలక్షన్లోనైనా, అది మున్సిపాలిటీ అయినా, మండలం అయినా, సర్పంచ్ అయినా, ఏ సొసైటీ అయినా, ఏ ఎలక్షన్లోనైనా మనకి జనాల్లో బలం ఉంది. రాబోయే రోజుల్లో ఇంకా ఎక్కువ ఇబ్బంది పెడతారు. ఇప్పుడు మళ్ళీ నా మీద ఏందో మళ్ళీ కొత్తది స్టార్ట్ చేశారు, ఒకటి అయిపోయింది, మళ్ళీ కొత్తది, మళ్ళీ కొలుస్తూ ఉన్నారు, చెరువుల చుట్టూ తిరుగుతున్నారు, ఇది కొలిసి అది కొలిసి అది కొలిసి కొలుసుకొని అనుకున్నాం. వాళ్ళైతే ఏం చేయలేరు. కానీ మేము మమ్మల్ని మేము కాపాడుకుంటూ ఈ నియోజకవర్గంలో ఏ కార్యకర్తకి కష్టం వచ్చినా పెద్దల యొక్క అన్నదండాలు తీసుకుంటూ మీకు ఎలాంటి నష్టాన్ని జరగకుండా చూస్తామని ఇక్కడ ఉన్నటువంటి కటారి శంకరు, రవి గారు, మన్నే శ్రీనివాస్ గారు, మేము ఈ నలుగురం ఈ పార్టీ అధ్యక్షులం కాబట్టి మాట ఇస్తూ రాబోయే రోజుల్లో మా కొత్తపట్నం మండలం వరకు గతంలో వచ్చినటువంటి 7,000 7 ఏళ్ళు క్రాస్ చేయటానికి మా శాయశక్తులా కష్టపడతామని తెలియపరచుకుంటూ, నేను ఈ స్టేజ్ మీద అన్న మాటల్ని మా మండలాన్ని నుంచి వచ్చినటువంటి నాయకులు, సర్పంచులు, ఎంపీటీసీలు, జడ్పీటీసీ కార్యకర్తలు, ఓటర్లు అందరూ వమ్ము చేయకుండా కలిసికట్టుగా పనిచేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు ధన్యవాదాలు.